హాయ్ అండి, welcome to my show. First time
<laughs> Thanks అండి.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాం.
అవును. <giggles>
ఓకే అండి, అసలు మీకు ఇప్పటివరకు మీరు ఏది టెర్రర్ హేమ, ఓ గయ్యాలి హేమ, ఒక లడలడ మాట్లాడే హేమ అని ఇప్పటివరకు చూశారు. మన ఇంటర్వ్యూలో ఒక మంచి భార్య, మంచి తల్లి, మంచి ఒక హెల్పింగ్ హ్యాండ్ హేమాని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను. అండ్ మనకు మామూలుగా జనరల్గా మనుషులలో మనము ఒక నాణానికి ఒకవైపే చూస్తుంటాము. ఆ వైపు ఒకవేళ నెగిటివ్గా ఉంటే కనుక ఇంకా నెగిటివ్ యాంగిల్లోనే మనము ఆ వ్యక్తుల్ని చూస్తూ ఉంటాము, ఇంకో వైపు చూసే ప్రయత్నం కూడా చేయము. బట్ ఈ వ్యక్తిలో మనము మన చాలామందికి అంటే చూడంగానే ఆమె టెర్రర్గా కనబడుతుంది కాబట్టి ఒకవైపే మనం చూస్తూ ఉంటాము, మిగతా వైపు ఏంటన్నది మరి ఆవిడ మాటల ద్వారా తెలుసుకుందాం. <laughs> Welcome again. మెంటల్గా బాగా ప్రిపేర్ అయ్యారా? మన దగ్గర సఫిషియంట్ టైం ఉందా?
టైం డెఫినెట్‌గా ఉందండి. మీ ఇంటర్వ్యూ అనేసరికి నేను బాగా ఫిక్స్ అయ్యి వచ్చాను. No problem.
And మంచి స్ట్రాటజీ తోటి వచ్చినట్టున్నారు.
నేను మీరు పెద్ద ఇంటలెక్చువల్ అండి మీరు. నాకు దాని మీనింగే తెలియదు. మీతో ఇంటర్వ్యూ అంటే నేను ఎంత టెన్షన్‌గా ఉంటానో ఆలోచించండి.
లేదు, ఇదంటేనే నాకు చాలా బాధ వేస్తుంది చాలామంది ఇలా అంటే. ఎందుకంటే నేను భయపడుతూ టెన్షన్ తోటి ఇంటర్వ్యూలు వస్తే నాకు ఇన్సల్ట్గా ఫీల్ అవుతాను నేను, అదేదో ప్రెస్టేజియస్గా ఫీల్ అవ్వను నేను.
ఆ! ఓహ్! అవునా?
నా ఫ్రెండ్లీగా రావాలి నా ఇంటర్వ్యూకి.
సరే కానివ్వండి. ఓహ్! అవునా? అందుకే కదా ఇంతసేపు కూర్చోబెట్టినా ఇంకో అరగంట తర్వాత ఇంటర్వ్యూకి బాగా ఫిక్స్ అయ్యి వచ్చినా కూడా ఓకే అండి, బాగా ఫిక్స్ అయ్యి వచ్చాననే చెప్తున్నాను కదా!
ఓకే ఓకే, ఇంతకేంటి కొత్త గెటప్ గుండు?
<chuckles> ఒక 2 మంత్స్ బ్యాక్ తిరుపతి వెళ్ళాను. ఎప్పటి నుంచో 2-3 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, దేవుడికి నాకు చాలా ఇచ్చిన మా దేవుడికి ఏదో ఒకటి ఇచ్చేయాలి, ఏదో ఒకటి ఇచ్చేయాలని. ఇది ఇవ్వాలని అనుకున్నాను కానీ విగ్గు సెట్ కాక అట్లా ఇట్లా ఇవ్వలేదు. ఒక ఫైన్ డే ఎందుకో తిరుపతి వెళ్ళాం, సడన్గా ఇవ్వాలనిపించింది. నైట్ 10:30కి ఆయన్ని పిలిచి మొత్తం ఇచ్చేసాను. విగ్గు కొనలేదు, షూటింగ్స్ గురించి ఆలోచించలేదు, ఏమో అలా అనిపించింది, ఇచ్చేసి వచ్చాను.
ఫస్ట్ టైమా? ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అండి.
మరి ఇక్కడ షూటింగ్ కంటిన్యూటీ ప్రాబ్లం ఏం రాలేదు?
ఉన్నాయి. ఓకే, విగ్గులు ఉంటాయి కదా, మేనేజ్ చేసేయచ్చు అని ధైర్యంతో ఇచ్చేసాను. ఏమో ఇంకా ఆ రోజు అలా అనిపించింది, ఇచ్చేసాను అంతే. దాని గురించి ఇంకా ఆలోచించలే, నెక్స్ట్ షూటింగ్స్ ఏంటి, షెడ్యూల్స్ ఏంటి అని ఆలోచించలేదు. మా ఆర్టిస్టులకి విగ్స్ గిగ్స్ చాలా ఉంటాయి కదండి, సో ప్రాబ్లం లేదు.
First time, first of all thanks. ఎందుకంటే నేను ఏ ఇంటర్వ్యూకి అయినా కూడా గుండుతో కనబడితే కనుక నేను ఇంటర్వ్యూ తీసుకోను అని చెప్తే
<laughs> అయ్యో, మీకోసం ప్రతి చోటికి నాకు ఇష్టం లేకపోయినా విగ్గు పెట్టుకుని వెళ్ళాను తెలుసా అండి.
విగ్గు పెట్టుకొని ఇంటర్వ్యూ ఇచ్చారు. 2-3 ఛానల్స్ చూసా.
అన్నీ ఇంటర్వ్యూ ఇచ్చాను. మన వినయ విధేయ రామ నాకు అంత పెద్ద ఆడియో ఫంక్షన్ కూడా నేను విగ్గు పెట్టుకుని వెళ్ళాను. అసలు ఆ ఫంక్షన్లో కనుక విగ్గు లేకుండా వెళ్తే ఏ డైరెక్టర్ అన్నా నన్ను చూసి కనెక్ట్ అయితే ఒక మంచి ఛాన్స్ మిస్ అయ్యింది కదా. అయినా కూడా వెళ్ళాను, మీకు మాట ఇచ్చానని.
సో భర్తీ ఇక్కడ తీరిపోద్దులేండి అయితే character.
Yeah, thank you. <laughs>
డెఫినెట్గా నాకు ఇది చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీకు ఒక మంచి police officer, strict police officer, ఒక నెగటివ్, ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్, అలాంటి కామెడీ ఇవన్నీ కాకుండా ఉంటే బాగుంటుందేమో అనిపించింది నాకైతే.
ఎగ్జాక్ట్లీ అండి. నాకు కూడా ఎప్పటి నుంచో కోరిక పోలీస్ ఆఫీసర్గా ఒక మంచి క్యారెక్టర్ చేయాలని. సో మన ఇంటర్వ్యూ చూసిన తర్వాత మా డైరెక్టర్లు ఎవరికైనా కొంచెం అలా అనిపిస్తే సక్సెస్ అయిపోయినట్టే. <chuckles>
ఫస్ట్ ఆఫ్ ఆల్ మర్చిపోయినా, happy married life.
Oh! Thank you. Thank you so much అండి.
నేను ఇదంతా ఏంటి జాన్ గారిని కూడా పిలిచాను, చాలా కష్టపడ్డాను, ప్రయత్నం చేశాను, కానీ పాపం ఆయన మరి
ఆయన కొంచెం మొహాటస్తుడండి. చాలా అసలు ఇదివరకు మొగుడు పెళ్ళాంస్ షోస్ అట్లా వచ్చినాయి కదా! భరద్వాజ గారు కూడా ఫోన్ చేసి అడిగారు. జాన్ నా కోసం రా జాన్ అని. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య నేను రాలేను అన్నయ్య అని. మొహమాటం అన్నమాట అసలు.
కానీ నాకు వస్తారని కొంచెం 50% మాట ఇచ్చారు. బట్ ఫైనల్గా ఫోన్ కట్ చేశారు జాన్ గారు.
<laughs> పాపం మీరు ఇలా అన్నారంటే ఇంకా టెన్షన్ పడిపోతారు.
ఏంది రానని చెప్పొచ్చు కదండి, ఫోన్ కట్ చేస్తే ఎట్లా, నన్ను ఇన్సల్ట్ చేసినట్టు కదా మీరు.
అయ్యయ్యో!
లేదండి, ఓకే, మీకు కూడా హ్యాపీ మ్యారీడ్ లైఫ్.
అంటే మీ మీద భయంతో వచ్చిన, గౌరవంతో వచ్చిన ఏదో అంటారు కదా! దానివల్ల ఆయన ఎత్తుండరు. ఇంకెలా చెప్పాలో తెలియక అంతే తప్ప వేరేం లేదు.
సరే, మీకు కూడా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అండి.
<giggles>
ఓకే, అండ్ ఇంతకు నా చేపల పులుసు తెచ్చారా లేదా?
తెచ్చానండి. డెఫినెట్‌గా. ఒకసారి నాకు కొంచెం అది ఇచ్చారు. ఆ గిన్నె ఇచ్చేయండి.
ఇక్కడ చేపల పులుసు చాలా చాలా బాగా చేస్తారండి, అందుకని నేను పర్టికులర్గా అడిగాను. ఇంటర్వ్యూకి వచ్చే ముందు నాకు మామూలుగా ఆవిడ మ్యారేజ్ డే అయితే నాకు గిఫ్ట్గా.
గిన్నె ఉంది. కింద గిన్నె ఉంది చూడండి. గిన్నె ఉంది. గిన్నె ఉంది అక్కడ. ఎక్కడ పెట్టారు? ఆ కవర్ తీయండి. యెస్.
Thank you, thank you so much.
నిజంగానేనా? <laughs>
లేలే, నాకు మీ చేపల పులుసు గురించి తెలుసు కదా నాకు.
<laughs> మా ఇంట్లో అన్ని రకాలు బాగా చేస్తామండి. నాకు పెట్టడం ఇష్టం. మీరే పక్కన పెట్టుకోండి. నేను మళ్ళీ పట్టుకెళ్ళిపోయాను అనుకుంటారు ఆడియన్స్ ఏమన్నాను.
ఆడియన్స్ కదా, కరెక్టే.
ఆ! <laughs>
ఏ మీరు అలా చూస్తున్నారేంటి, మీకేం ఉండదు లేదు, నేను ఒక్కనే తింటానా?
<laughs>
అదే బాబు, అదే అది నా భయం, ఆయనకి దాచిపెట్టుకుంటున్నాడు. రైట్ రైట్ రైట్, నైట్ కలిసి తిందాం.
లేదు. ఆయనకు కూడా సరిపోతుంది. మీరు ఒక్కళ్ళే అంత తినలేరు. <chuckles>
అమ్మాయిని కూడా తీసుకురమ్మని చెప్పాను, అమ్మాయిని కూడా వద్దన్నారు.
ఆ! ఎగ్జాక్ట్‌లీ అండి. అంటే జాన్ గారు ఎలాగ మొహమాటస్తులు రారు. పాపని ఎందుకు తీసుకురాను అంటే, నా కూతురు అని తెలియనంత సేపు తను ఫ్రీ బర్డ్ అండి. వన్స్ మీడియాలోని, వెబ్ మీడియాలోని ఈషా పలానా అమ్మాయి మా కూతురు అని తెలియగానే ఆ అమ్మాయి రెక్కలు కట్ చేయాల్సి వస్తది.
అవును, ఆవిడ ఫోటోలు ఉన్నాయిగా వెబ్సీ.
అవి చిన్నప్పుడు ఫోటోస్ ఉన్నాయండి. మాక్సిమం తను 16 ఇయర్స్‌కి వచ్చిన తర్వాత నేను అసలు ఎక్కడికి తీసుకురాలేదు.
ఓకే ఓకే
ఎక్కడ ఏ ఫంక్షన్స్‌కి, ఫిల్మ్ బేసిక్ ఫంక్షన్స్‌కి దేనికి తీసుకురాలేదు.
ఓకే. తనేంటి యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదా?
ఇంట్రెస్ట్ లేదు. యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంటే పోనీ ఏమన్నా కొంచెం ఎంకరేజ్ చేసేదాన్ని.
ఓకే
తనకి ఇంట్రెస్ట్ లేదు. అదే కాకుండా నేను ఎందుకంటున్నానంటే ఇప్పుడు నేను డ్రింక్ చేయనండి.
ఓకే.
కానీ నాకు పబ్స్‌కి వెళ్ళడం ఇష్టం. డాన్స్ చేయడం ఇష్టం. అల్లరి చేయడం ఇష్టం. గోల చేయడం ఇష్టం. కానీ ఈ మీడియాలు వీటి వల్ల ఏంటంటే వెళ్ళలేను, నా కోరికలు కొన్ని చంపుకోవాల్సి వస్తుంది. నాకు ఫుల్గా ఫ్రీడమ్గా తిరగడం ఇష్టం.
ఓకే.
అయ్యో హేమ ఇలా తిరుగుతుంది, లేకపోతే హేమ ఇక్కడ ఉంది అక్కడ ఉంది, ఏదన్నా వేస్తారు గాసిప్స్, ఎందుకు వచ్చిన గొడవ అని మనకున్న కొన్ని ఇష్టాల్ని చంపేసుకోవాల్సి వస్తుంది. అట్లీస్ట్ నా కూతురైనా హ్యాపీగా సమాజంలో తనకి ఏం కావాలంటే అది, ఎలా కావాలంటే అది హ్యాపీగా ఉండొచ్చు కదా, తిరగొచ్చు కదా అనే ఉద్దేశంతో తను ఎక్కడా ఫోకస్ చేయట్లేదు అంతే.
Yes yes. ఓకే. ఇంత ఫోటో నుంచి ఫోటో కూడా చూపించారుగా ఇంకా ఇంటర్వ్యూలో.
<laughs> అలా ఏం లేదండి.
ఓకే, రైట్, ఓకే, సరే.
<laughs> అట్లా.
అండ్ హేమ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది క్షణక్షణం అంటే అతడు, అవి రెండే ఎక్కువగా గుర్తుండిపోయే సినిమాలు. ఓకే, మధ్యలో ఎన్ని హిట్స్ వచ్చినా కూడా అవి రెండే ఎక్కువగా. ఈ మధ్య మళ్ళీ నాకు బాగా అనిపించిన సినిమాలు అమ్మమ్మ గారిలో ఒకటి, మళ్ళీ వినయ విధేయ రామ, బాగా క్లిక్ అయిన క్యారెక్టర్స్ అవి.
ఎగ్జాక్ట్. అవును.
బట్ వినయ విధేయ రామ అనుకున్నంత సక్సెస్ కాలేదు. బ్రేక్ అయితే వచ్చింది క్యారెక్టర్, కానీ సక్సెస్ ఏదైనా సక్సెసే కాబట్టి ఫైనల్గా ఆర్టిస్ట్కి ఆ విషయంలో ఎలా ఫీల్ అయ్యారు?
ఆయన డైరెక్టర్ గారు మాస్ డైరెక్టర్ అండి. మనం ఏసీ సెంటర్లోకి వెళ్ళి ఆ సినిమా చూస్తే ఎంజాయ్ చేయలేం. ఎవ్వరు నా సీన్కి ఏసీ సెంటర్లో గట్టిగా నవ్వను కూడా నవ్వరు. అదే మీరు సంధ్య, సుదర్శను లేదా రాజమండ్రి ఆ థియేటర్లో చెప్తున్నాను మామూలుగా, ఆ థియేటర్లో మాస్ పీపుల్స్ ఉంటారు, వాళ్ళకి ఆ సినిమా నచ్చుతుంది.
లేదు, మీ క్యారెక్టర్ అంతటా
ఆ డైరెక్టర్ స్టైలే అంతా. ఆయన ఫైట్లు పెడతాడు.
నేను అనట్లేదు క్యారెక్టర్, మీ క్యారెక్టర్ అంతటా క్లిక్ అయింది, మీ క్యారెక్టర్ ఫెయిల్ ఎక్కడ కాలేదు సినిమాలో.
నా క్యారెక్టర్ కాదు, డైరెక్ట్గా సినిమా ఆడలేదని మీరు చెప్తున్నారు కదా, ఆయన మాస్ డైరెక్టర్లో మాస్ థియేటర్లో ఆడుతుంది, బాగా డబ్బులు సంపాదిస్తుంది అని చెప్తున్నా.
Okay
మీ క్వశ్చన్ నాకు అర్థమైందండి, మీ క్వశ్చన్కే సమాధానం చెప్తున్నాను.
okay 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 okay.
నా Character ఏంటంటే ఇప్పుడు ఆడియన్స్ అందరూ చూస్తున్నారు, పండగ సీజన్ కనుక ఇండస్ట్రీలో ఉన్న డైరెక్టర్స్ అందరూ చూస్తారు. ఎప్పుడు కూడా నేను అంటూ ఉంటా, పెద్ద సినిమాలో చిన్న క్యారెక్టర్ అయినా కూడా హైలైట్ అవుతుంది, ఇండస్ట్రీలోకి వెళ్తుంది. చిన్న సినిమాలో నేను ఎంత పెద్ద క్యారెక్టర్ చేసినా ఇండస్ట్రీ పీపుల్ చూడరు కనుక ఆడియన్స్ మాత్రమే చూస్తారు, ఇండస్ట్రీ వాళ్ళు చూడరు. అదేంటంటే ఆడియన్స్లోకి వెళ్తాను కానీ ఇండస్ట్రీలోకి వెళ్ళలేను. ఇప్పుడు ఈ సినిమా అలా కాదండి. సో రామ్ చరణ్ కోసం కొంతమంది డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు చూస్తే, బోయపాటి గారి కోసం కొంతమంది డైరెక్టర్లు ప్రొడ్యూసర్స్ చూస్తారు. సో ఆ విధంగా ఇండస్ట్రీ అంతా చూసింది. మొన్న నేను మళ్ళీ 2 days back కూడా తిరుపతి వెళ్ళడం జరిగిందండి. తిరుపతిలో దిల్ రాజు గారుని అనిల్ రావిపూడి వాళ్ళు కలిసారు. లైన్లో నేను ముందు చూడలేదు, తర్వాత ఆయన చూసి ఏ ఏంటమ్మా సర్ప్రైజ్ అన్నారు. అప్పటికి గుండు కూడా ఆయన సడన్గా చూసిందే
చూసారా? ఓకే.
నేను 2 days back వెళ్ళొచ్చాను. ఆయన వచ్చేసి ఏ వినయ్ విధేయరామలో సూపర్గా చేస్తావుగా, ఇరగదీస్తావుగా, చాలా రోజుల తర్వాత భలే క్యారెక్టర్ పడింది అంటున్నారు. అంటే గుళ్ళోనే ఆయన అంత ఎగ్జైట్ అయ్యారంటే ఒక దిల్ రాజు గారి ఫేస్లో పెద్ద రియాక్షన్ దొరకడం చాలా కష్టం. ఏదో అని ఓ నవ్వు నవ్వుతారు.
అవును.
ఆయన నోట్లోంచి నా కోసం 4 మాటలు బయటకు వచ్చినాయి అంటే నేను అక్కడ సక్సెస్ అయిపోయినట్టే లెక్క. సో ఇండస్ట్రీలో కానీ మళ్ళీ వెబ్ మీడియాస్లో కానీ హేమ బ్యాక్ అని రాసేసారు, కామెంట్స్ బాగా వస్తున్నాయి. సో బాగుంది. నాకేంటంటే ఒక డైలాగ్ ఉన్న వేషమో లేదా ఒక టీ కప్ ఇచ్చేస్తే వెళ్ళిపోయే వేషాలు చాలా వస్తున్నాయండి. కాకపోతే నాకు ఆ క్యారెక్టర్స్ యాక్ట్ చేయడం ఇష్టం లేదు. ఇట్లా ఇంపార్టెంట్ క్యారెక్టర్, గుర్తింపు ఉండే క్యారెక్టర్ సంవత్సరానికి 2 వచ్చినా పర్వాలేదు, కానీ నేను అవే చేస్తాను.
ఓకే.
ఇలాగే ఒక చిన్న క్యారెక్టర్ ఏదో సినిమాలో చేస్తే నాకు కొంచెం క్లోజ్గా ఉన్న సర్కిల్ ఫ్యాన్స్ ఎవరో ఫోన్ చేసి, మేడం మీకు ఏమన్నా ఫైనాన్షియల్గా ప్రాబ్లం అయితే చెప్పండి మేడం, మేము హెల్ప్ చేస్తాము, అంతేగాని మీరు ఇలాంటి క్యారెక్టర్లు చేయకండి మేడం అనేది.
<laughs>
సో ఆ రోజు నాకు అనిపించింది, నిజమే కదా, నేను తప్పు చేస్తున్నాను, ఏ ఆర్టిస్ట్కి రానంత పేరు వచ్చింది, అంత బిజీగా ఉన్నాను, ఇప్పుడు ఎందుకు కక్కుర్తిపడి చిన్న చిన్న క్యారెక్టర్స్ చేయాలి. ఇప్పుడు ఝాన్సీ ఉందండి, తను 10 సినిమాలు చేసేది సంవత్సరానికి, కానీ చేసే 1-2 సినిమాలు మంచి గుర్తింపు ఉన్న క్యారెక్టర్స్ చేస్తుంది, బాగానే ఉంది కదా ఇది కూడా.
అవును.
సో అందుకని అట్లా. సో ఇప్పుడు ఈ సినిమా చూసిన తర్వాత హోప్ మంచి క్యారెక్టర్స్ పడతాయి అని అనుకుంటున్నాను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇండస్ట్రీకి కొంచెం గ్యాప్ రావడానికి కారణం ఏంటి, మీరు ఎలాగ అడుగుతారు ఇండస్ట్రీకి గ్యాప్ వచ్చింది కదా మీరు ఏం చేస్తున్నారు అని. సో దానికి కారణం ఏంటంటే నా పక్కనే యాక్ట్ చేసే వాళ్ళందరూ
ల్యాప్టాప్ తీసేసుకోండి, ఇంకా మీరే మీరే క్వశ్చన్ అడుక్కోండి.
మీరు ఇందాకే అన్నారు గలగలగా మాట్లాడేస్తారు అని, మరి నేనేం చేయను, మీరు అన్నారు కదా నేను మాట్లాడేస్తున్నాను.
ఓకే. ఓకే.
నా పక్కనే యాక్ట్ చేసే వాళ్ళందరూ ఒక 5గురు 6గురు ఇప్పుడు నాకు ఇండస్ట్రీలో రాకపోవడం కూడా నా నా అని నేను అలా చెప్పలేను, కానీ అది కూడా గ్యాప్ రావడానికి కారణం. ఇప్పుడు హేమ ఉంది, హేమకి ఎలాంటి క్యారెక్టర్ రాయాలి, హేమని ఎవరి పక్కన వేయించాలి, ఇప్పుడు వీళ్ళెవ్వరు లేరు కదా, తనకి ఎట్లా క్యారెక్టర్స్ క్రియేట్ చేయాలి అని. తర్వాత కుమారి 21F మంచి మదర్ క్యారెక్టర్స్ చేశాను సార్. సో ఆ సినిమా తర్వాత మంచి మదర్ క్యారెక్టర్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేశాను నేను యాక్చువల్గా. సో తర్వాత అంత మదర్ క్యారెక్టర్స్ రాలేదు. ఒకరోజు పూరి జగనన్నయ్య సినిమాలో ఒక వైఫ్ క్యారెక్టర్ ఉండింది. వాళ్ళ సినిమాలో పెద్ద ఆడవాళ్ళే ఉండరు, ఉంటే హీరోయిన్ హీరోకు ఒక మదర్ ఉంటుంది, హీరోయిన్ ఇద్దరే ఉంటారు, లేకపోతే విలన్ మంచి కత్తి లాంటి క్యారెక్టర్ అమ్మాయి ఉంటుంది. సో నేను అడిగాను, నేను చేస్తానంటే, ఏ నువ్వు గయాలివే, అంత సాఫ్ట్ క్యారెక్టర్స్ ఎట్లా చేస్తావు, మరి అతడు సినిమాలో సాఫ్టే కదా. నేను అనేది ఏంటంటే డైరెక్టర్ మైండ్ సెట్, ఈ అమ్మాయికి క్యారెక్టర్ వేస్తే చేయగలుగుతుంది, నేను చేపించుకోగలనని డైరెక్టర్కి రైటర్కి అనిపిస్తే మనం సక్సెస్ అయిపోతాం. సో గయ్యాల్ని గయ్యాలుగానే చూపించి, డాక్టర్ని డాక్టర్గానే చూపించి, లాయర్ని లాయర్గానే చూపించి అట్లా కాకుండా, మరి జయం మందేరా సినిమాలో నేను చెప్పులు కుట్టుకునే క్యారెక్టర్ అండి.
ఓకే.
విలన్ నా కడుపు మీద తంతాడు, ఫుల్ ఎమోషన్, ఏడుపు సీను. ఈ మధ్యన టీవీలో ప్రోమోలో అదే వేస్తున్నాడు, ఈ 4-5 రోజులు వస్తుంది మా సినిమా, ప్రోమోలో మా షాట్లే వేస్తున్నారు, వెంకటేష్ బాబుది మావే వేస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
సో అట్లా అన్ని క్యారెక్టర్లు చేశాను, different different shades, variation characters అన్నీ చేశాను. నేను చెయ్యింది డాక్టర్ క్యారెక్టర్స్ కూడా చేసేసాను. ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టరే చేయలేదు. ఒక genuine sincere police officer character కానీ, లేదంటే ఒక విల్లీ క్యారెక్టర్ కానీ.
ఓకే.
విల్లీ క్యారెక్టర్ పండదేమో అనుకుంటున్నాను.
అంటే Willy character, villain character.
Villain character అంటే తమిళ్లో అలా విల్లి అంటారు అనమాట.
Okay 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 okay.
so అట్లా ఆ క్యారెక్టర్ నేను సూట్ కానేమో మరి తెలీదు, కానీ మంచి పోలీస్ ఆఫీసర్గా అయితే 100% సూట్ అవుతాను.